అర్హులైన ఆయాలకు కూడా ప్రమోషన్ ఇవ్వాలి. మెయిన్ డిమాండ్స్. అయినా మొన్న వాళ్ళు మాకేమో ఇచ్చారు సార్, జీవో ఇచ్చినామని. టీఏడిఏలో రెండు వేల పదిహేడు నుండి టీఏడిఏలు ఇమ్మంటే ఆ బడ్జెట్ మనకి అది కూడా జీవో మాత్రమే వాళ్ళు పాస్ చేసినారు. అది తప్పు సార్. అది ఎందుకంటారా, టీఏడిఏలు మాకు పెండింగ్ ఉండే జీతాలు పెండింగ్ టీఏడిఏలు ఇమ్మంటే వాళ్ళు జీవో మేము విడుదల చేస్తున్నామని
జీతాలు ఇస్తున్నారా?
ఇవ్వలేదు సార్. మాకు కూడా రెండు నెలలకు ఒకసారి వస్తున్నాయి.
టిఏడిఏ లగ్జరీ, జీతం ఇచ్చేది minimum responsibility of the government.
అదే తర్వాత ఏమైంది సార్, ఆయాలకు ప్రమోషన్లు ఉన్నాయి, అది మళ్ళీ అదే పనిగా వాళ్ళు అదే జీవో ఇచ్చినారు. ఆ మూడు జీవోలు కూడా ముందు ఉండేటివే, ఇప్పుడు కొత్తగా ఇచ్చినటివి ఏం లేదు సార్ అవి. కానీ మాకు కనీస వేతనం చేయాలని
ఎన్ని రోజులైందమ్మా మీరు ప్రొటెస్ట్
పన్నెండో తేదీ పన్నెండు రోజులు అయింది సార్.
పన్నెండు రోజులైంది.
నెగోషియేషన్స్ రాలేదా ప్రభుత్వం?
ఏం రాలేదు సార్, స్పందనే లేదు సార్. మేము వాళ్ళు మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తాం.
పరిష్కారం అయిన తర్వాత
పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం.
ఈ రోజు ప్రొటెస్ట్ ఎట్లా తెలుపుతానంటే మధ్యాహ్నం మామూలుగా కొంచెం బ్రేక్ తీసుకుంటున్నారు, కంటిన్యూ చేస్తారు.
ఆ బ్రేక్
ఎన్ని గంటలకు నుంచి ఎన్ని గంటలకు ఏం చేస్తారు?
మాకు ఒంటి గంట వరకు, ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు భోజనం పెడతారు. మళ్ళీ రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉండి నిరసన పన్నెండు రోజులు.
పన్నెండు రోజులు అయింది. మరి ఎట్లా చేస్తున్నారు భోజనాలు?
ఇంటి నుండే తెచ్చుకొచ్చినాము సార్, క్యారీ తెచ్చుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ప్రభుత్వం కోసం కష్టపడిన వాళ్ళు మీరు.
పడతాం సార్, కష్టపడతాం సార్.
ప్రభుత్వం రావాలని కష్టపడిన వాళ్ళు మీరంతా.
అదే సార్, మీ ప్రభుత్వం వస్తే మాకు ఖచ్చితంగా మా జీతాలన్నా పెంచాలి సార్,
మామూలుగా ప్రజలకు ప్రతిసారి ఐదేళ్ళకోసారి ఎన్నికల్లో పోయేటప్పుడు నమ్మకంతోనే ఓటేస్తారు ఎవరైనా కానీ, మేమైనా మీరైనా ప్రజలైనా.
పెంచాలి.
రాజకీయ పార్టీగా కొన్ని చెప్పుంటాం మేము, అమలు చేయనప్పుడు ప్రజాస్వామ్యంలో మీకు ఉండేటువంటి ప్రాథమిక హక్కు ప్రొటెస్ట్ చేయడం. కాకపోతే ఈ ప్రభుత్వం అయితే రాక్షస ప్రభుత్వం.
అవును
గతంలో ప్రభుత్వాలు పనిచేసి ఉండొచ్చు, మీ కోరికలు కొద్ది వరకు నెరవేర్చకపోయి ఉండొచ్చు, కానీ ఇంత రాక్షసంగా ఆలోచన చేసిన ప్రభుత్వం నాకు తెలిసి పుట్టి బుద్ధి తిరిగినాక నేను ఎప్పుడు చూడలే ఇటువంటి ప్రభుత్వం రావడం అనేది. ఎంతసేపు ఏదో ఓటర్లని ప్రభావవంతం చేద్దాం, ఓటర్లను మచ్చిక చేసుకుందామనే ధోరణి తప్పితే రాష్ట్రం ఇది, మా తర్వాత కూడా ఇక్కడ మా బిడ్డలు కానీ వాళ్ళ బిడ్డలు కానీ మళ్ళీ బతుకుతారు. ఇక్కడ కొన్ని జీవన ప్రమాణాలు పాటించాలా సాధించాలనే తపన కానీ ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వం ఇది. వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. మీరు ఆలోచన చేసేది కేవలం ఒక అంగన్వాడీ వర్కర్స్గా పెరిగినటువంటి ధరల్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని డిమాండ్లు మీరు తీసుకొస్తే కూడా కరుణించని కనకరించని ప్రభుత్వం ఇది. కనీసం ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం ఇది. నూనె ధర పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, కానీ మీ జీతాలు మాత్రం పెంచరు. మీ డిఏడిఏలు కూడా మీకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ ప్రభుత్వానికి ఎన్నికలు మాత్రమే ఆలోచన ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ముఖ్యమంత్రికి ఎన్నికలు తప్పితే ఏ ఆలోచన కూడా లేదు. ఇవన్నీ మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు కూడా భవిష్యత్తులో ఇప్పుడు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు, పేద, అందులో పేద ఇంటి పిల్లలు మీ దగ్గర వదిలిపెట్టిపోతూ ఉంటారు తల్లిదండ్రులు. అంటే మీకు ఉన్నటువంటి మనసు కానీ మీకు ఉన్నటువంటి ప్రేమతత్వం కానీ ఇంకొకరికి ఉండదు. మీ ప్రొఫెషన్ రీత్యా వేరే ప్రొఫెషన్లో ఉండే వాళ్ళ ఆలోచన, వాళ్ళ వృత్తి ధర్మం వేరే ఉంటుంది. కానీ మీ వృత్తి ధర్మం ప్రకారమైన పసిబిడ్డల్ని మీరు చూసుకునేటువంటి వాళ్ళు, మీరు పసిబిడ్డల యోగక్షేమాలు చూసుకునేటువంటి వాళ్ళు. మరి మీ మీద కనీస కనికరమైన ప్రభుత్వాలకు ఉండాల. కనికరం లేని ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు మీరు ఆలోచన చేసుకోండి. వచ్చే రెండు మూడు నెలల్లోనే ఎలక్షన్స్ వస్తాయి, మార్చి ఎన్నికలు, మార్చి ఏప్రిల్లో. అంతవరకు మీ హక్కుల కోసం మీరు పోరాడేటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి పోరాటం సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తాను. అంతేకాదు, ఈ ప్రభుత్వం కూడా బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరిచి మీ హక్కుల కోసం మీరు చేస్తున్నటువంటి పోరాటాలను ఆలోచన చేసి ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీకు సంఘీభావం కూడా తెలుపుతున్నాం మేము ప్రతిపక్ష పార్టీగా. అంతేకాదు, భవిష్యత్తులో కూడా ఏవైతే ఈ రోజున మీరు పోరాటం చేస్తున్నారో వీధి మీద రోడ్డు మీదకి వచ్చేసి పసిబిడ్డల ఆలనా పాలన చూడాల్సినటువంటి మీరు అవన్నీ కూడా కాకుండా మీ బిడ్డల ఆలనా పాలన కూడా చూసుకోకుండా చెట్ల కింద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ కళ్ళుని కూడా చూడలేనటువంటి ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు కనీసంగా ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో, పెరిగినటువంటి జీవన జీవన ప్రమాణాలు పెరిగినాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, పెరిగినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీ డిమాండ్ సహేతుకమని మనస్ఫూర్తిగా ఒక సాటి మనిషిగా నేను అంగీకరిస్తున్నాను. ఈ ప్రభుత్వం కూడా ఆలోచన దిశగా పోవాలని చెప్పేసి అడుగులేయాలా, ఖచ్చితంగా మీరు అడుగుతున్నటువంటి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి కూడా డిమాండ్ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మా వంతుగా మీరు ఎప్పుడు ఏ ఏదైనా కూడా మా వంతుగా మీరు ఏదైనా అడిగితే మీ పోరాటంలో భాగస్వాములు కూడా మేము ఎప్పుడు సంసిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీకు ఏ అవసరం వచ్చినా కూడా మాకు పిలుపునిస్తే మీతో పాటు మీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు సంఘీభావం తెలుపుతూ, మీ యొక్క పోరాటాలు ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మీకు మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని కోరుకుంటున్నాను నేను కూడా మీ తరఫున. మీరు ఏదన్నా కూడా మీకు ఏదన్నా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మాకు చెప్పండి. మా వంతుగా మేము మీకు ఎప్పుడూ ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.